హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అమ్మతోటి ఇంకో పాట ఎంజాయ్. అమ్మ పాడు.
బ్రోచేవారెవరురా నీవు వినా రఘువరా నను బ్రోచేవా ఆరెవరురా నువ్వు వినా రఘువరా నను బ్రోచేవా ఆరెవరురా. నీ చరణంబుజమునునే నీ చరణంబుజమునునే విడజాల కరుణాలవాల బ్రోచేవ ఆరెవరురా. ఓ చతురాననాది వందిత నీకు పరాకేలనయ్యా ఓ చతురాననాది వందిత నీకు పరాకేలనయ్యా నీ చరితము పొగడలేను నా చింత తీర్చి వరములిచ్చి వేగమే నీ చరితము పొగడలేను నా చింత తీర్చి వరములిచ్చి వేగమే సా సని ద పద ని సని ని the the ప మ పద మ గ మ పద ని సా ని ద ప మ ని ద ప మ గ మ పద మ గ రి స స మ గ మ పద ని స స రి ని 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 స the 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 ని పద మ పద ని స ని ద ప మ గ మ ని ద ని పద మ పద ని స మ గ రి స రి స ని ద ప స ని ద ప మ గ మ ప ద ని బ్రో చేవ ఆరెవరురా. సీతాపతే నాపై నీకభిమానము లేదా సీతాపతే నాపై నీకభిమానము లేదా వాతాత్మజార్చిత నా మొరలను వినరాదా వాతాత్మజార్చిత నా మొరలను వినరాదా. నా తురముగ కరిరాజును మ్రోచిన వాసుదేవుడవు నీవే గదాన తురముగ కరిరాజును మ్రోచిన వాసుదేవుడవు నీవే గదా నా పాతకమేల పోగొట్టి గట్టిగనా చెయ్యిని వాటి విడువగ నా పాతకమేల పోగొట్టి గట్టిగా నా చెయ్యిని వాటి విడువగ స సని ద ప దని సని ని the the ప మ ప ద మ గ మ ప ద ని స ని ద ప మ ని ద ప మ గ మ ప ద మ గ రి స స మ గ మ ప ద ని స స రి ని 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 స the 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 ని ప ద మ ప ద ని స ని ద ప మ గ మ ని ద ని ప ద మ ప ద ని స మ గ రి స రి స ని ద ప స ని ద ప మ గ మ ప ద ని బ్రో చేవా ఆరెవరురా నీవు వినా రఘువరా నను బ్రోచేవా ఆరెవరురా.
Thank you అమ్మ. మనం ఈ పాటలు పాడాలన్నా పేపర్లను టెస్ట్ సెల్లుల్లోనో చూసుకుంటూ పాడుతూ ఉంటాం కదా. ఎప్పుడూ చిన్నప్పుడు నేర్చుకున్నటువంటి ఈ పాటను, ఇవి త్యాగరాజ కృతులండి. అమ్మ సంగీతం నేర్చుకుంది. ఆ పాటను ఎంతో జ్ఞాపక శక్తితోటి ఇట్లా పాడినందుకు అమ్మని అభినందించకుండా ఉండలేకపోతున్నాను. ఓ ఓకేనండి, ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అమ్మ గురించి కామెంట్ చేయండి.
Eighty plus.
Thank you.